ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారు ఈ క్షణంలో ఈ వీడియోను చూస్తున్నారంటే ఏది యాదృచ్ఛికం కాదు. ఎంతోమంది వీడియోలున్నా ఇదే వీడియో మీ ముందు వచ్చింది అంటే దీనికి ఒక కారణం ఉంది, ఒక దైవ సంకేతం ఉంది. దయచేసి ఒక పని చేయండి. ఇప్పుడే మీరు ఉన్న చోటే ఏ ఆందోళన లేకుండా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును స్థిరంగా ఉంచుకొని ఈ వీడియోను వినండి. ఎందుకు అంటే ఇందులో చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్క ఫలితాలు కాదు, ఇవి మీ జీవితానికి సంబంధించిన లోతైన నిజాలు. ఈ వీడియోలో చెప్పే కొన్ని మాటలు మీ గుండెను తాకుతాయి, కొన్ని మాటలు మీ కళ్ళను తెరుస్తాయి, మరికొన్ని మాటలు మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలకి స్పష్టమైన సమాధానమిస్తాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, R అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు లేదా ఇప్పటికే ప్రవేశించి మీ విధిని నెమ్మదిగా మార్చేస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వచ్చారు, మీ జీవితంలోనే ఆయన పాత్ర ఏమిటి, అది మీకు వరం వరమా లేకపోతే గత కర్మకు వచ్చిన పరీక్ష? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో చివరిలో ఉంటుంది. అందుకే ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా, మధ్యలో ఆపకుండా చివరి వరకు పూర్తిగా వినండి. ఎందుకు అంటే చాలామంది చివరి ఐదు నిమిషాలు వినకుండా తమ జీవితాన్ని మార్చే అవకాశాన్ని తామే వదులుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న సమయంలో మీ మనసులో వచ్చే ఆలోచనలు యాదృచ్ఛికం కాదు, అవి కూడా సంకేతాలే. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో
ఇంకొక ఇలాంటి వారికి జీవితాన్ని మార్చేస్తాయి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు మీకు మిస్ కాకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు మీ మనసును పూర్తిగా ఈ వీడియో పైన పెట్టండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన నిజాలు ఇప్పుడే మొదలవుతాయి. ఈ రాశి వారి పైన ప్రస్తుతం పనిచేస్తున్న గ్రహశక్తి లోతైన విశ్లేషణ. ఈ రాశి అనేది సాధారణమైన రాశి కాదు, ఇది ఆలోచనల రాశి, భవిష్యత్తును ముందే ఊహించగల రాశి. అందుకే ఈ రాశి వారు జీవితంలో ఎక్కువసార్లు తప్పుగా అర్థం చేసుకోబడతారు. ప్రస్తుతం ఈ రాశి వారి మీద పనిచేస్తున్న గ్రహశక్తి చాలా తీవ్రమైనది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు గమనిస్తే మీ జీవితంలో ఏ పని చేసినా ఆలస్యం, అడ్డంకులు, అవమానాలు, అనవసరమైన సమస్యలు ఎదురయ్యాయి. మీరు తప్పు చేయకపోయినా
మీ నిజాయితీని నమ్మకపోయినా, మీ మంచితనాన్ని బలహీనంగా తీసుకున్న అన్నీ జరుగుతూ వచ్చాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తమ బాధను బయట చెప్పరు, మనసులో దాచుకుంటారు. అదే కారణంగా ఈ రాశివారు లోపల లోపల ఎక్కువగా కాలిపోతారు. ప్రస్తుతం ఈ రాశి పైన ఉన్న గ్రహాల ప్రభావం నిన్ను పరీక్షించింది. మీ సహనం ఎంతవరకు ఉంది? మీ నిజాయితీ ఎంతవరకు నిలబడుతుంది? మీరు ఒంటరిగా నిలబడగలరా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి ఈ కాలం వచ్చింది. ఈ పరీక్షలు పూర్తయ్యాయి. ఇప్పుడే ఫలితాల కాలం మొదలవుతుంది. మీరు గమనించకపోయినా మీ జీవితంలో చిన్న చిన్న మార్పులు మొదలయ్యాయి. ఆలోచనలు మార్పు, నిర్ణయాల్లో స్పష్టత, ఇతరుల మీద ఆధారపడకూడదనే భావన, ఇవన్నీ గ్రహశక్తి నిన్ను తదుపరి దశకు తీసుకెళ్లడానికి చేస్తున్న సిద్ధత. శని ప్రభావం శిక్ష కాదు, న్యాయం. ఈ రాశి అధిపతి మీకు మీకు ఈ రాశి వారికి ఎక్కువ పద శని ప్రభావం ఉంటుంది. శని అంటే భయం కాదు, శని అంటే కష్టం కాదు, శని అంటే నిజానికి న్యాయం. గత ఏడు సంవత్సరాలుగా మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను శని లెక్కబెట్టాడు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారు, మీరు ఎన్నిసార్లు మౌనంగా బాధపడ్డారు, ఎన్నిసార్లు అన్యాయాన్ని సహించారు, మీరు చేసిన ప్రతి త్యాగం, ప్రతి కన్నీరు, ప్రతి రాత్రి నిద్రలేని బాధ అన్నీ శని ఖాతాలో ఉన్నాయి. శని ఎప్పుడు వెంటనే ఫలితం ఇవ్వడు, ఆలస్యంగా ఇస్తాడు. కానీ ఇచ్చేటప్పుడు మొత్తం జీవితాన్ని మార్చేస్తాడు. ఇప్పుడున్న శని స్థితి ఈ రాశి వారికి ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. ఇక మీరు మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇక మీరు ఎవరి కోసము తల వంచాల్సిన అవసరం లేదు. ఇక మీ విలువ మీకు తెలుస్తుంది. శని ప్రభావంతో ఇప్పుడు మీ జీవితంలో ఒక వ్యక్తి బయటపడతారు. మీ మీద నిజంగా ఎవరు ప్రేమ చూపించారు, ఎవరు మోసం చేశారు అన్నీ స్పష్టంగా తెలుస్తాయి. ఈ కాలంలో ఈ రాశి వారు తీసుకునే నిర్ణయాలు జీవితాంతం ప్రభావం చూపుతాయి. అందుకే శని మిమ్మల్ని తొందర పెట్టడం లేదు, నిదానంగా కానీ బలంగా ముందుకు నడిపిస్తున్నాడు. రాహు ప్రభావం రహస్య మార్పుల ఆరంభం. ఇప్పుడు మనం తప్పకుండా మాట్లాడాల్సిన గ్రహం రాహు ప్రభావం కూడా ఈ రాశి వారి జీవితంలో ఒక మలుపు. రాహు ఎప్పుడు కూడా బయటకు కనిపించకుండా పనిచేస్తాడు. అతడి పని నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఫలితం భయంకరంగా స్పష్టంగా ఉంటుంది. ఇటీవలే మీరు గమనిస్తే కొంతమంది వ్యక్తులు మీ జీవితంలో అర్థం లేకుండా దూరం అయ్యారు, మరికొంతమంది అనుకోకుండా దగ్గరయ్యారు. ఇది రాహు పని. రాహువు ఎప్పుడు కూడా అవసరం లేని వారిని తొలగిస్తాడు, కావలసిన వారిని తీసుకొస్తాడు. అది మంచి అనిపించకపోయినా భవిష్యత్తులో అవసరం అవుతుంది. రాహు ప్రభావంతో ఈ రాశివారు ఒక నిజాన్ని అర్థం చేసుకుంటారు. ఎవరు శాశ్వతం కాదు, నిజం మాత్రమే నిలుస్తుంది. ఇప్పుడున్న రాహుస్థితి ఒక రహస్యాన్ని బయట పెట్టబోతుంది. మీ ఇంట్లో, మీ కుటుంబంలో, మీ పని చోట ఏదో ఒక విషయం వెలుగులోకి వస్తుంది. అది మొదట షాకిస్తుంది, కానీ అదే మీకు విముక్తిస్తుంది. రాహు ఎప్పుడు అబద్ధాన్ని ఎక్కువ కాలం దాచనివ్వడు. కాబట్టి ఈ రాశివారు ఈ కాలంలో నిజానికి దగ్గరవుతారు. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి భయం కాదు, సంకేతం. ఇప్పుడు ఈ భాగాన్ని చాలా శ్రద్ధగా వినాలి. ఈ రాశివారు ఇళ్లలో ఇటీవలి కాలంలో అశాంతి, అనుకోని ఆలోచనలు, అర్థం కాని కలలు, రాత్రి సమయంలో ఏదో అనిపించడం ఇవి జరుగుతున్నాయా? ఇది భయం కాదు, ఇది శక్తి కదలిక. మీ ఇంట్లో ఒక రక్షణ శక్తి పనిచేస్తుంది. మీ పూర్వీకుల ఆశీర్వాదం లేదా దైవ కృప లేదా మీరు చేసిన పుణ్యఫలం ఇప్పుడు చలనం చెందింది. ఈ శక్తి నిన్ను హెచ్చరిస్తుంది, నిన్ను కాపాడుతుంది, నీ జీవితంలోకి వచ్చే మార్పులకు సిద్ధం చేస్తుంది. ఇందుకే కొంతమంది ఈ రాశి వారికి ఇంట్లో ఉండాలనిపించదు, లేదా ఇంట్లో ఉన్న మనసు ఎక్కడో ఉంటుంది. మీది మార్పుకు ముందు వచ్చే సూచన. ఈ శక్తి మీకు ఒక విషయం చెబుతుంది. ఇక మీరు పాత జీవితంలో ఉండలేరు, కొత్త దశ మొదలవుతుంది. ఆర్ అనే అక్షరంతో ఉన్న వ్యక్తి ఈ రాశి వారి జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఆ వ్యక్తితో మీకు ఒక కర్మ బంధం ఉంది. ఆ వ్యక్తి మీకు అవకాశం తీసుకొస్తాడా, లేదా ఒక నిజాన్ని బయట పెడతాడా, లేదా మీ జీవిత దిశను మార్చే మాట చెప్తాడా? ఏదైనా సరే ఆ వ్యక్తి వచ్చిన తర్వాత మీరు మునుపటిలా ఉండరు. ఆ వ్యక్తి మాటలు మీ మనసులో నిద్రపోతాయి, రాత్రి నిద్ర లేకుండా చేస్తాయి, ఆలోచనలు మార్చేస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శని రాహు కలయిక ఫలితం. ఈ రాశి వారి జీవితంలో ఈ వ్యక్తి రావడం ఒక అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం మొదలైనట్టే. డిసెంబర్ ఇరవై ఎనిమిది ప్రారంభమే అంతర్గత మార్పు మొదటి సంకేతం. డిసెంబర్ ఇరవై ఎనిమిది అనేది ఈ రాశి వారికి సాధారణమైనది కాదు. ఈరోజు మీ జీవితంలోనే బయట కనిపించదు, కానీ లోపల చాలా బలమైన మార్పు మొదలవుతుంది. ఈ రోజున మీకు గమనించుకుంటే ఏ పని చేస్తున్నా మనసు అక్కడ ఉండదు. గతం గుర్తుకొస్తుంది. కొన్ని పాత సంఘటనలు అనుకోకుండా గుర్తుకొస్తాయి. కొన్ని పేర్లు మళ్ళీ మనసులో తిరుగుతాయి. ఇది బలహీనత కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. మీ జీవితంలో ఇక ముందుకు సాగాలి అంటే పాత బంధాలు, పాత బాధలు, పాత నమ్మకాలు అన్నీ ఒకసారి మళ్ళీ గుర్తొచ్చి తానే తానుగా విడిచిపెట్టాల్సిన సమయం ఇది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఒక సమాచారం, ఒక మాట లేదా ఒక చిన్న సంఘటన మీ ఆలోచన దిశను మార్చేస్తుంది. అది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ రోజున ఈ రాశి వారు ఒక నిజాన్ని అర్థం చేసుకుంటారు. ఇక ఎవరిని మార్చలేము, మనల్ని మనమే మార్చుకోవాలి. ఈ రోజు నుంచి మీరు లో లోపల లోపల బలంగా మారడం మొదలవుతుంది. మీరు మాట్లాడే మాటల్లో, మీరు తీసుకునే నిర్ణయాల్లో, మీరు చూపించే సహనంలో అన్నీ మారుతాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అన్నీ కలిసి వస్తాయి. నిజం బయటపడే రోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఈ రాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో ఏదో ఒక విషయం స్పష్టమవుతుంది. ఇంతకాలం మీకు అర్థం కాకుండా ఉన్న విషయం ఇప్పుడు ఒక్కసారిగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది సంబంధం కావచ్చు, ఇది ఉద్యోగం కావచ్చు, ఇది కుటుంబ విషయం కావచ్చు, లేదా మీ మీద మీకున్న అనుమానం కావచ్చు. ఇప్పటి వరకు మీరు ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకొని ఉండొచ్చు, లేదా ఎవరినో ఎక్కువగా నమ్ముండొచ్చు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నమ్మకం కూలిపోతుంది లేదా మరింత బలపడుతుంది. ఈరోజు ఈ రాశి వారికి మౌనం ఎక్కువగా ఉంటుంది, మాటలు తక్కువగా ఉంటాయి, కానీ ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. ఇది ఆత్మజ్ఞానం పొందే రోజు. ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం తక్షణంగా ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో మీకు శాంతిని ఇస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన వచ్చిన నిజం బాధ కలిగించిన అది మీ బంధాల నుండి విడుదల చేస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ విధంగా ఉంటుంది. డిసెంబర్ ముప్పైన మాట జీవితాన్ని మార్చే రోజు. డిసెంబర్ ముప్పై ఈ రాశి వారి జీవితంలో మాటకు చాలా విలువైన రోజు. ఈ రోజున మీరు ఎవరితోనో మాట్లాడతారు లేదా ఎవరో మీతో మాట్లాడతారు. ఆ మాట సాధారణంగా అనిపించిన దాని అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఈరోజు ఆరు అనే అక్షరం సంబంధం ఉన్న వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట మీను ఆలోచనలో పడేస్తుంది. మీరు చేసిన నిర్ణయాలన్నింటినీ మళ్ళీ ఒకసారి పరీక్షించుకుంటారు. ఈరోజు ఈ రాశి వారు ఒక విషయం తెలుసుకుంటారు. కొన్ని విషయాలు ఆలస్యంగా జరిగినా అవి సరిగ్గా జరుగుతాయి. డిసెంబర్ ముప్పైన మీరు భయపడిన విషయం లేదా తప్పించుకున్న విజయం మీ ముందుకు వస్తుంది. కానీ ఈసారి మీరు పారిపోరు, ఎదుర్కొంటారు. ఇది మీ లోపల ధైర్యం బయటకు వచ్చే రోజు. డిసెంబర్ ముప్పై ఒకటి మీ యొక్క జీవితంలోకి కొత్త దశ. డిసెంబర్ ముప్పై ఒకటి ఈ రాశి వారి జీవితంలో ఒక మలుపు. ఈ రోజు తర్వాత మీరు మునుపటిలా ఉండరు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు దిశను మార్చేస్తుంది. ఇది పెద్ద నిర్ణయం కావచ్చు లేదా చాలా చిన్న నిర్ణయం కావచ్చు, కానీ దాని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన మీరు స్పష్టంగా తెలుసుకుంటారు. ఇక మీ జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెట్టకూడదు. మీ సంతోషం, మీ బాధ, మీ శాంతి అన్నీ మీ చేతుల్లోనే ఉండాలి. ఈ రోజున తర్వాత ఈ రాశి వారికి ఆత్మగౌరవం పెరుగుతుంది. అనవసరమైన బంధాలు తెగిపోతాయి. అవసరమైన మార్గాలు తెరుచుకుంటాయి.
ఈరోజు మొదలైన మార్పు తక్షణంగా కనిపించకపోయినా కొన్ని నెలల్లో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే అది మీరు తీసుకున్న నిర్ణయం ఎంత సరైనదో అర్థమవుతుంది. రెండు పెద్ద అదృష్టాలు ఈ రాశి వారి జీవితంలో అరుదైన ఫలితం. ఇప్పుడు మనం మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం ఈ రాశి వారికి వచ్చే రెండు పెద్ద అదృష్టాలు. ఇవి సాధారణ ఫలితాలు కావు, ఇవి చాలా కాలం క్రితం వచ్చే ఫలితాలు. మొదటి అదృష్టం ఆర్థిక స్థిరత్వం. ఇప్పటి వరకు మీరు డబ్బు కోసం ఎంత ఆలోచించారు, ఎంత ఒత్తిడి పడ్డారు, ఎంత బాధపడ్డారు అది ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఆర్థికంగా ఒక స్థిరత్వం వచ్చే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఇది ఒక్కసారిగా ధనం రావడం కావచ్చు, లేదా నిదానంగా కానీ బలంగా కానీ వచ్చే ఆదాయం కావచ్చు. అప్పుడు తబ్బు అప్పులు తగ్గిపోతాయి, ఆర్థిక భయం తగ్గిపోతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. రెండవ అదృష్టం మనశ్శాంతి మరియు గౌరవం. ఇది డబ్బు కంటే పెద్ద అదృష్టం. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ నిర్ణయాలను గౌరవిస్తారు, మీ ఉనికిని తీస్తారు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన విలువ ఇప్పుడు మీకే తిరిగి వస్తుంది. ఇది ఈ రాశి వారి జీవితంలో అత్యంత అరుదైన దశ. ఈ రెండు అదృష్టాలు మీ జీవితాన్ని మెల్లగా కానీ పూర్తిగా మార్చేస్తాయి. ఆర్థిక సమస్యలు తీరే సమయం. ఈ రాశి వారికి ధనయోగ సూచనలు. ఈ రాశివారు డబ్బును ప్రేమించేవారు కాదు. డబ్బు అవసరమని తెలిసినా కానీ డబ్బు కోసం మనసును అమ్ముకునే స్వభావం లేదు. అందుకే ఈ రాశి వారికి జీవితంలో ఎన్నోసార్లు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు గమనిస్తే మీరు సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం మీ దగ్గర ఉండలేదు, లేదా వచ్చిన డబ్బు అప్పులకే పోయింది, లేదా కుటుంబ బాధ్యతలకి ఖర్చు అయింది. ఇది మీ తప్పు కాదు, ఇది గ్రహాల కర్మ ప్రభావం. ఇప్పటి వరకు మీ జీవితంలో డబ్బు మీకు ఆనందం ఇవ్వలేదు, భయం మాత్రమే ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ స్థితి మారబోతుంది. ఈ రాశి వారి ధనస్థానంపై ఉన్న గ్రహస్థితి నెమ్మదిగా కానీ బలంగా మారుతుంది. ఇది ఒక్కసారిగా ధనం కురిపించే యోగం కాదు, కానీ నిలబడే ఆదాయం ఇచ్చే యోగం. మీరికపై డబ్బు గురించి ప్రతిరోజు ఆందోళన పడాల్సిన అవసరం ఉండదు. ఈ సమయంలో పాత బాకీలు రావచ్చు, ఆగిపోయిన డబ్బు విడుదల కావచ్చు, లేదా కొత్త ఆదాయ మార్గం కనిపించవచ్చు. ముఖ్యంగా మీరు చేసే పనికి తగిన విలువ లభించే కాలం ఇది. ఇప్పటి వరకు మీరు చేసిన శ్రమ ఇప్పుడు ఫలించబోతుంది. అప్పులు మరియు విముక్తి. భారంగా ఉన్న బంధాలు తెగి కాలం. ఈ రాశి వారికి అప్పులు కేవలం డబ్బు సమస్య కాదు, అవి మానసిక భారాలు. మీరు అప్పు చేసిన ప్రతిసారి మీ గౌరవం దక్కినట్టు అనిపించింది. ఎవరిని అడగాల్సి వచ్చినా మీ మనసు బాధపడింది. ఇప్పటి వరకు అప్పుల భారం మీ మిత్రులను దూరం చేసింది, మీ ఆలోచనలు గందరగోళం చేసింది. ఇది చాలా కాలంగా సాగుతున్న కర్మ. కానీ ఇప్పుడు ఈ భారానికి విముక్తి సమయం దగ్గర పడుతుంది.
గ్రహాల కదలిక అప్పులు నెమ్మదిగా తగ్గేలా చేస్తుంది. ఒక్కసారిగా అన్నీ తీరిపోకపోయినా భారం తగ్గుతుంది. ముఖ్యంగా ఇకపై మీరు కొత్త అప్పుల్లో పడకుండా ఉంటే జ్ఞానం పొందుతారు. ఇది చాలా ముఖ్యం. ఈ రాశివారు ఇతరుల కోసం త్యాగం చేస్తూ తమను తాము నాశనం చేసుకుంటారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. ఇకపై మీ అవసరాలు, మీ సంతోషం, మీ శాంతి ముందుగా వస్తాయి. ఇది అప్పుల నుంచి, మనసు నుంచి, బంధాల నుంచి విముక్తి పొందే కాలం. ఈ కుటుంబంలో రహస్య చర్చలు, నిజాలు బయటపడే దశ. ఈ రాశి వారి కుటుంబంలో చాలా విషయాలు చెప్పకుండా దాచిపెట్టారు. మీకు తెలియకుండా మీ వెనక మీ గురించి, మీ భవిష్యత్తు గురించి చర్చలు జరిగాయి. మీరు ఎప్పుడు కుటుంబం సభ్యుల కోసం నిలబడ్డారు, కానీ మీ గురించి మాట్లాడే సమయంలో మీరు అక్కడ లేరు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో ఒక రహస్య విషయం బయటపడే సూచనలు ఉన్నాయి. ఇది ఆస్తి సంబంధం కావచ్చు, ఇది బాధ్యతల పంపకం కావచ్చు, లేదా ఎవరో మీ మీద పెట్టిన నమ్మకం కావచ్చు. ఈ విషయం మొదట మీకు బాధ కలిగించవచ్చు, కానీ అదే మీ కళ్ళను తెరుస్తుంది. మీరు ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంతవరకు దూరంగా ఉండాలి అన్న స్పష్టత వస్తుంది. ఈ దశలో మీరు మౌనంగా ఉండడం మంచిది. అన్ని మాటలకు స్పందించాల్సిన అవసరం లేదు. నిజం బయటపడుతుంది, అబద్ధం తానే కూలిపోతుంది. ఇంట్లో అడుగుపెట్టే వ్యక్తి విధిని మలిచే పరిచయం. ఈ రాశి వారి జీవితంలో ఇకపై ఒక వ్యక్తి ఇంట్లో అడుగు పెడతాడు. ఆ వ్యక్తి మీకు ముందే తెలిసిన వాడై ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కానీ ఆ వ్యక్తి రావడం సాధారణ విషయం కాదు. ఆ వ్యక్తి మాటలు మీ ఇంట్లో ఒక చర్చను మొదలు పెడతాయి. ఆ చర్చ మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. ఈ వ్యక్తి మీకు ఒక అవకాశం చూపించవచ్చు, లేదా ఒక నిజాన్ని చెప్పవచ్చు, లేదా మీరు తప్పుగా నమ్ముతున్న విషయాన్ని సరిదిద్దవచ్చు. ఈ పరిచయం తర్వాత మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మాటలు మారుతాయి, ఆలోచనలు మారుతాయి, నిర్ణయాలు మారుతాయి. ఇది కర్మ సంబంధంలో ఉన్న పరిచయం కాబట్టి ఈ వ్యక్తిని తక్కువ అంచనా వేయకండి. ఉద్యోగం లేదా వ్యాపారంలో మార్పు, కొత్త దారులు తెరుచుకునే కాలం. ఈ రాశి వారికి పని అంటే కేవలం డబ్బు సంపాదన కాదు, అది స్వతంత్రత. ఇప్పటి వరకు మీరు చేసే పనిలో సంతృప్తి లేకపోయినా బాధ్యతగా కొనసాగించారు. మీ ప్రతిభను, మీ ఆలోచనను ఎవరు పూర్తిగా గుర్తించలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఉద్యోగంలో పాత్ర మారే అవకాశం ఉంది. బాధ్యతలు పెరగవచ్చు, లేదా పని మారే సూచనలు కనిపిస్తాయి. వ్యాపారం చేసేవారికి కొత్త ఆలోచన, కొత్త భాగస్వామ్యం లేదా కొత్త రంగం మీ ముందుకు వస్తుంది. ఈ మార్పు మొదట భయం కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో మీ ఇది మీకు మేలు చేస్తుంది. ఇదే ఇప్పుడే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు భయపడి వదిలేసిన అవకాశం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉండవచ్చు. ప్రేమ జీవితం, నిజం, మోసం, స్పష్టత.
ఈ రాశి వారి ప్రేమ జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదు. మీరు ప్రేమలో పడితే పూర్తిగా పడతారు. అర్ధాంతరంగా ఉండడం మీ స్వభావం కాదు. మీరు ప్రేమించినప్పుడు మీ మనసు, మీ సమయం, మీ శక్తి అన్నీ ఒకరికి అంకితం చేస్తారు. అందుకే ప్రేమలో మోసపోతే మీకు బాధ ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీ ప్రేమ జీవితంలో అస్పష్టత, సందేహాలు, నమ్మకం లోపించడం ఇది ఎక్కువగా ఉన్నాయి. మీరు ఒకరిని నిజంగా ప్రేమించారు, కానీ మీ ప్రేమను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఈ దశలో మీ ప్రేమ జీవితం ఒక నిర్ణయానికి వస్తుంది. ఇది విడిపోవడం కావచ్చు, లేదా బలమైన బంధంగా మారడం కావచ్చు. ఇక మధ్యలో ఊగిసలాడ ఉండదు. మీరు ప్రేమ పేరుతో ఇకపై త్యాగం చేయాల్సిన అవసరం లేదు. మీ విలువను గుర్తించే ప్రేమ మీ జీవితంలోకి వస్తుంది. ఇది ఆలస్యంగా వచ్చిన నిజమైన ప్రేమ. శత్రువులపైన విజయం, నిశ్శబ్దంగా జరిగే ప్రతిఫలం. ఈ రాశి వారు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోరు. కానీ మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వారు మీ జీవితంలో చాలామంది ఉన్నారు. మీ వెనక, మీ మీద మాటలు, పథకాలు, అన్యాయం ఇవన్నీ జరిగాయి. మీరు తెలుసుకున్న తెలియనట్టే ఉన్నారు. ఇప్పుడు ఆ కాలం ముగిసింది. మీ శత్రువులు తామే తమ తప్పుల్లోని చిక్కుకున్నారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నిజం బయటపడుతుంది, మోసం బయటపడుతుంది. మీ మీద నిందలు పెట్టిన వారు తామే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మీకు విజయం. కానీ ఈ విజయం శబ్దంగా ఉండదు. నిశ్శబ్దంగా, గౌరవంగా జరుగుతుంది. మీ పేరు శుభ్రపడుతుంది. మీ స్థానం బలోపేతం అవుతుంది. పూర్వజన్మ కర్మఫలం ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి? ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. నేను ఏ తప్పు చేశాను? ఎందుకు ఇన్ని కష్టాలు రావడానికి? ఇది ఈ జన్మ చేసిన తప్పు కాదు, ఇది పూర్వజన్మల కర్మ. మీరు గత జన్మలో ఎవరికి సహాయం చేయలేదు, కానీ ఒక ముఖ్యమైన బాధ్యతను పూర్తిగా నిర్వర్తించలేదు. అందుకే ఈ జన్మలో ఆ బాధ్యత కష్టాల రూపంలో మీ ముందుకు వచ్చింది. మీరు ఆ కర్మను ఇప్పుడు పూర్తి చేస్తున్నారు. మీరు ఓపిక పట్టారు, త్యాగం చేశారు, మౌనంగా బాధపడ్డారు. అందుకే ఇప్పుడు ఆ కర్మ ముగింపు దశకు వచ్చింది. ఇకపై అదే కష్టం మళ్ళీ రాదు. మీ జీవితంలో భారం తగ్గుతుంది, శాంతి పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించింది?
దైవ సంకేతం. ఈ వీడియో యాదృచ్ఛికంగా మీకు కనిపించలేదు. మీరు ఈ సమయంలో ఒక సమాధానం కోసం, ఒక సంకేతం కోసం వేచి చూస్తున్నారు. మీ మనసులో ఏదో ఒక సందేహం ఉంది, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అందుకే ఈ సమాచారం మీ వరకు వచ్చింది. మీరు వినే ప్రతి మాట మీ జీవితంలో సంబంధం ఉందని మీకు లోపలే అనిపిస్తుంది. ఇది దైవ సంకేతం. మీరు తప్పుదారి ఎంచుకోకుండా సరైన దారి ఎంచుకోవడానికి ఈ సందేశం వచ్చింది. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీ మీద దృష్టి ఉంది. గణపతి మంత్రం అడ్డంకులు తొలగించే శక్తి. ఈ రాశి వారికి ప్రస్తుతం కావాల్సింది అదృష్టం కాదు, శాంతి. అడ్డంకులు తొలగాలి, మనసు స్థిరపడాలి, నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి. దానికి శక్తివంతమైన మార్గం గణపతి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి కనీసం పదకొండు సార్లు మనసు శాంతిగా ఉండి జపించాలి. ఈ మంత్రం మీ జీవితంలోని అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది, మీ మార్గాన్ని సులభం చేస్తుంది, మీరు చేసిన శ్రమ ఫలించేలా చేస్తుంది. ప్రియమైన ఈ రాశివారు, ఇప్పటికే మీరు ఈ వీడియోను చివరి వరకు విన్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సమయంలో మీ మనసులో ఏదో ఒక స్పష్టత వచ్చింది, లేదా ఒక నిర్ణయం తీసుకోవాలనే భావన కలిగింది. మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలను భరించారో, ఎంత మౌనంగా బాధపడ్డారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలైంది. అది నెమ్మదిగానైనా బలంగా ఉంటుంది. ఆర్ అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఎందుకు వచ్చాడు ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అది పరీక్ష అయినా లేదా వరమైనా మీ విధిని మార్చే బా పాత్ర మాత్రం నిజం. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒక్కటి అయినా సరే మీ జీవితానికి సరిపోయింది అంటే ఇది దైవ సంకేతమే. ఇప్పుడు ఒక చిన్న పని చేయండి. ఈ వీడియో కింద కామెంట్లో మీ మనసులో ఉన్న భావాన్ని ఒక మాటగా రాయండి. మీ కామెంట్ చేసిన ప్రతి ఒక్క మాట మీ మనసు నుండి విడుదలైన ఒక భారం అవుతుంది. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ఒక ఛానల్ కాదు, ఇది విశ్వాసంతో నడిచే కుటుంబం. ఈ వీడియోని మీకు అవసరమున్న ఒక ఈ రాశి వ్యక్తులకు షేర్ చేయండి. అది అతని జీవితాన్ని మార్చే సంకేతం కావచ్చు. బెల్ అనే ఐకాన్ ఆన్ చేసి ఉంచండి. ఎందుకు అంటే ఇక్కడ చెప్పే ప్రతి జ్యోతిష ఫలితం సాధారణం కాదు. ఇప్పుడు మీ జీవితంలో శాంతి, స్థిరత్వం.
ఇప్పుడు మీకు ఇకపై మీ జీవితం కష్టాల పాఠం కాదు, అనుభవాల పాఠం. మీరు చూసిన బాధ మరొకరిని అర్థం చేసుకునే శక్తి ఇస్తుంది. ఇదే మీ జీవిత సారాంశం. ఈ రాశి ఆర్థిక జీవితం, డబ్బుతో మీ బంధం ఎందుకు ఇంత గందరగోళంగా మారింది? ఈ రాశివారు మీ జీవితంలోని డబ్బు విషయంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఎప్పుడూ ఉంటుంది.
కొన్ని సమయాలలో డబ్బు చేతిలో నిలబడదు. కొన్ని సమయాలలో అవకాశాలు వచ్చి కూడా చేతులు జారిపోతాయి. మీరు కష్టపడరు అని కాదు, మీరు తెలివిగా ఆలోచించరు అని కాదు, కానీ డబ్బు విషయంలో మీరు భావోద్వేగాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా సరే అవసరం అన్నారు అంటే మీరు మీ అవసరాన్ని పక్కన పెట్టేసి సహాయం చేస్తారు. తర్వాత అదే డబ్బు కోసం మీరు ఒంటరిగా ఆలోచిస్తారు. ఇది మీ మనసును స్వభావం. కానీ ఇదే కారణంగా డబ్బు మీ దగ్గర నిలవలేదు. ఇప్పుడు వస్తున్న కారణంలో ఈ స్వభావం మారడం మొదలవుతుంది. మీరు ఖర్చు పెట్టే ముందు ఆలోచిస్తారు. మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటారు. ఇది డబ్బు పెరగడానికి కాదు, మనసుకు స్థిరత్వానికి రావడానికి కూడా కారణం. ఈ రాశి వారి ఆరోగ్యం, శరీరం చెప్పే సంకేతాలను ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? ఈ రాశివారు మీ శరీరం చాలా కాలంగా మీకు మాట్లాడాలని ప్రయత్నం చేస్తుంది. చిన్న నొప్పులు, చిన్న అలసట, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఇది అన్నీ కూడా శరీరం ఇస్తున్న హెచ్చరికలు. కానీ మీరు ఇవన్నీ చిన్న విషయాలుగా వదిలేస్తారు. పని ఉంది, బాధ్యత ఉంది అన్నీ మీ శరీరాన్ని పక్కన పెడతారు. ఈ అలవాటు వలన శరీరం క్రమంగా బలహీనపడుతుంది, మనస్సు కూడా అలసిపోతుంది. ఇప్పుడు వస్తున్న కాలంలో మీరు మీ ఆరోగ్యం పైన కొంచెం శ్రద్ధ పెట్టడం మొదలు పెడతారు. సమయానికి నిద్ర, సాధారణమైన ఆహారం, కొద్దిగా నిశ్శబ్దం, ఇవన్నీ మీకు అవసరం. ఇవి పాటిస్తే మీ శక్తి మళ్ళీ తిరిగి వస్తుంది. మీ పని సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ రాశి వారి ఆధ్యాత్మిక శక్తి, దేవుడితో మీ బంధం ఎందుకు ఇప్పుడే బలపడుతుంది? ఈ రాశివారు మీరు పుట్టుకతోటి దైవశక్తికి దగ్గరగా ఉండే ఆత్మలు. కానీ జీవిత పోరాటంలో ఆధ్యాత్మికతను పక్కన పెట్టారు. ఇటీవల మీకు దేవుడు గుర్తుకు రావడం ఎక్కువైపోయింది. నిశ్శబ్దంగా ఉండాలని అనిపిస్తుంది, ఒంటరిగా కూర్చోవాలనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ ఆత్మ మేలుకుంటున్న సంకేతం. ఈ కాలంలో మీరు చిన్న ప్రార్థన చేసినా మనసుకు శాంతి లభిస్తుంది. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, కానీ శబ్దంతో కాదు, అనుభూతితో. ఈ అనుభూతిని గౌరవిస్తే మీ జీవితంలోని అనుకోని రక్షణ ఉంటుంది. ఈ రాశివారు నిర్ణయ శక్తి ఇకపై తప్పు నిర్ణయాలను ఎందుకు తగ్గిపోతాయి? ఈ రాశివారు మీరు ఇప్పటి వరకు చాలా నిర్ణయాలను ఆవేశంలో తీసుకున్నారు. ఆ సమయంలో మీకు అవి సరైనవిగా అనిపించాయి. కానీ తర్వాత వాటి ఫలితాలు మీరు బాధ పెట్టాయి. ఇప్పుడు మీ నిర్ణయ శక్తి మారుతుంది. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఆలోచిస్తారు, అంతరాత్మ మాట వింటారు. ఈ మార్పు వలన మీ జీవితంలోని తప్పుదారులు తగ్గుతాయి, సరైన అవకాశాలు పెరుగుతాయి. ఇది అనుభవంతో వచ్చిన జ్ఞానం. ఇది దేవుడిచ్చే బహుమతి. ఈ రాశివారు భవిష్యత్తు దృశ్యం.
వచ్చే సంవత్సరంలో మీ జీవితం ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి ఇప్పుడు మీ ముందున్న భవిష్యత్తు మసకగా లేదు, స్పష్టంగా కనిపిస్తుంది. మీరు నెమ్మదిగా స్థిరమైన జీవితం వైపు వెళ్తున్నారు. ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలపడుతున్నారు. ఇకపై మీ జీవితంలోని అవసరం లేని బాధలు తగ్గుతాయి. అర్థవంతమైన భావాలు పెరుగుతాయి. మీరు చూసిన కష్టాలు వృధా కాలేదు. అవి మీరు స్థాయికి తీసుకొచ్చాయి. ఇది మీ జీవితంలోని కొత్త అధ్యాయం. ప్రియమైన ఈ రాశి వారికి ఇక్కడితో ఈ వీడియోను ముగుస్తుందని చెప్పి అనుకోకండి. ఇది ఒక వీడియో ముగింపు మాత్రమే. మీ జీవితంలో మార్పుకు ఇది ప్రారంభం. ఈ వీడియో చివరి వరకు మీరు విన్నారు అంటే అది యాదృచ్ఛికం కాదు. మీ జీవితం మారాల్సిన సమయం వచ్చిందనే సంకేతం. డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఈ ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లో మీరు గమనించండి. చిన్న మార్పే మీకు పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. మీ మనసులో శాంతి పెరిగితే అది దేవుడు మీతో ఉన్నాడనే సూచన. అనుకోని సహాయం వస్తే అది మీ అదృష్టం మేలుకున్న సూచన. ఇప్పటి నుంచి భయపడవద్దు. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు. మీ జీవితం విలువైనది. ఇప్పుడు శాంతిగా ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని మనసులో చెప్పుకోండి. ఓం నమో భగవతే కేశవాయ నమః. ఓం నమో భగవతే కేశవాయ నమః. ఓం నమో భగవతే కేశవాయ నమః. ఈ మంత్రం మీ ఇంట్లో శాంతిని తీసుకొస్తుంది. మీ జీవితంలోని అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఈ రాశి వారి మీద ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసిన మరో ఈ రాశి వారికి వ్యక్తులకు షేర్ చేయండి. ఇది ఒక జీవితానికి వెలుగు కావచ్చు. ఇలాంటి నూటికి నూరు శాతం నిజమైన లోతైన జ్యోతిష్య ఫలితాలు మీకు ఎప్పటికప్పుడు అందాలి అంటే మీకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నంటే దేవుడు పంపే సంకేతాలు మీకు ముందుగానే చేరుతాయి. మళ్ళీ మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. ధన్యవాదాలు.